అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వలసదారులపై ప్రశంసలు కురిపించారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉండడానికి వలసదారుల కృషి ఉందంటూ కొనియాడారు. అధ్యక్ష ఎన్నికల విరాళాలు సేకరణ కార్యక్రమంలో బైడెన్ వలసదారులు ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ఓటర్లను ఆకట్టుకునేందుకు ఇటు జో బైడెన్, అటు ట్రంప్ తీవ్రంగా కష్టపడుతున్నారు. ఇప్పటికే అధ్యక్ష రేసులో వీరిద్దరూ ఖరారవ్వడంతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా విదేశీ వలసదారులపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడడంలో విదేశీ వలసదారులది కీలక పాత్ర అని కొనియాడారు. వలస విధానాన్ని అవలంబించని దేశాల్లో ఆర్థిక వృద్ధి నెమ్మదిగా ఉందన్నారు. అయితే వలస విధానంలో అమెరికా ఎప్పుడూ ముందు స్థానంలో ఉంటుందని, చైనా, జపాన్, భారత్ వంటి దేశాలు వలసదారులను అనుమతించే విషయంలో వెనుకబడ్డాయన్నారు. అందుకే ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయన్నారు. విరాళాల సేకరణ కార్యక్రమంలో బైడెన్ విదేశీ వలసదారులపై ప్రశంసలు కురిపించారు. ఇక అధ్యక్ష ఎన్నికల్లో తన ప్రత్యర్థిగా బరిలో నిలిచిన డొనాల్డ్ ట్రంప్ను బైడెన్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. ట్రంప్ వలసదారుల వ్యతిరేకి అంటూ విమర్శలు గుప్పించారు. ప్రస్తుతం అమెరికా ప్రపంచ దేశాలతో మంచి సంబంధాలు కొనసాగిస్తుందన్నారు. చైనా, రష్యాలను ఎదుర్కోవడానికి జపాన్, భారత్ వంటి దేశాలతో బంధాన్ని మరింత బలపరిచేందుకు తాను కృషి చేస్తున్నట్లు తెలిపారు. అయితే భారత్ వలస విధానంపైన ట్రంప్ పలు విమర్శలు చేశారు. విదేశీ వలసదారులను అనుమతించే విషయంలో భారత్ భయపడుతోందని బైడెన్ అన్నారు. భారత్తో పాటు చైనా, రష్యా, జపాన్లది అదే పరిస్థితి అని, ఆ దేశాలు వలసదారులను ఎంతమాత్రం ఆహ్వానించవన్నారు. అందుకే వాటి ఆర్థిక వ్యవస్థలు వేగంగా వృద్ధి చెందడం లేదన్నారు. అయితే ఇతర దేశాలకు భిన్నంగా అమెరికా వలసలను ప్రోత్సహిస్తుందన్నారు. అయితే అమెరికా వచ్చిన వలసదారులు దేశ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేసేలా సహాయపడుతున్నారన్నారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగులో వార్షిక ప్రాతిపదికన అనేక దేశాల వృద్ధి కుంటుపడుతుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. జపాన్ సున్నా పాయింట్ తొమ్మిది శాతం, భారత్ ఆరు పాయింట్ ఎనిమిది శాతం చొప్పున వృద్ధిని నమోదు చేస్తాయని తెలిపింది. అమెరికా మాత్రం రెండు వేల ఇరవై మూడులో రెండు పాయింట్ ఐదు శాతం వృద్ధిని నమోదు చేయగా రెండు వేల ఇరవై నాలుగులో అది రెండు పాయింట్ ఏడు శాతానికి పెరుగుతుందని అంచనా వేసింది. విదేశాల నుంచి వస్తున్న వలసదారుల వల్ల దేశ శ్రామిక శక్తి పెరగడమే అందుకు దోహదం చేస్తున్నట్లు ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈ నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్ మరోసారి గెలవబోతున్నారంటూ సర్వేలు వెల్లడిస్తున్నాయి. డెమోక్రాట్ పార్టీ అభ్యర్థిగా మరోసారి ఎన్నికల బరిలో నిలుస్తున్న బైడెన్కు రెండోసారి ప్రజలు పట్టం కట్టబోతున్నారని సర్వేలో వెల్లడైంది. అమెరికా అధ్యక్ష ఎన్నికలపై ఖచ్చితమైన అంచనా వేయగలిగి అలన్ లిచ్మన్ మరోసారి అధ్యక్ష పీఠాన్ని బైడెన్ కైవసం చేసుకుంటారని జోస్యం చెప్పారు. చాలా పొరపాట్లు జరిగితే తప్ప బైడెన్ మరోసారి అధ్యక్ష పీఠాన్ని నిలబెట్టుకోవడం ఖాయమేనన్నారు. అలన్ లిచ్మన్ను యుఎస్ అధ్యక్ష ఎన్నికల నోస్ట్రడామస్ అని పిలుస్తారు. ప్రస్తుతం బైడెన్ ట్రంప్ మధ్య పోటీ బలంగా ఉంది. అయితే మొత్తం మీద బైడెన్పై ట్రంప్ కొంత ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. ప్రస్తుతం రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ కంటే డెమోక్రాట్ పార్టీ అభ్యర్థి జో బైడెన్ ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్ల వెనకంజలో ఉన్నట్లు అమెరికా జాతీయ సర్వేలు చెబుతున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల విజేత విషయంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి లిచ్మన్ అంచనాలన్నీ నిజమయ్యాయి. అయితే బైడెన్ గెలుస్తారన్న తన అంచనా తుది అంచనా కాదని అలన్ లిచ్మన్ అన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల విజేతను అంచనా వేసే విషయంలో లిచ్మన్ ముఖ్యంగా పదమూడు కీలతో ఒక నమూనాను ఉపయోగిస్తారు. వాటిలో ఆరు లేదా అంతకంటే ఎక్కువ కీ అధికారంలో ఉన్న అభ్యర్థికి వ్యతిరేకంగా వస్తే ఆ అభ్యర్థి ఓడిపోతాడని లిచ్మన్ భావిస్తారు. ఆరు కన్నా తక్కువ వస్తే అధికారంలో ఉన్న అభ్యర్థి విజయం సాధిస్తారు. ప్రస్తుతం బైడెన్కు వ్యతిరేకంగా రెండు కీస్ మాత్రమే వినిపిస్తున్నాయి. అందువల్ల ఆయన విజయం సాధిస్తారు. అయితే ఇది తుది అంచనా కాదు. ఈ ఎన్నికల్లో జో బైడెన్ ఓడిపోవాలంటే చాలా తప్పులు చేయాల్సి ఉంటుంది అని అలన్ లిచ్మన్ విశ్లేషించారు.